Only J C excavation only J C B తోటే చేస్తున్నాం.
only soft soil వల్లనే
బట్ ఏంటి అంటే ఈ మెథడ్ మనకు ఫోర్ పోలింగ్ మెథడ్ టైం పడుతుంది
నన్ను ఒకసారి మీరు పిలిచి మీరు కూడా వెరిఫై చేసుకోవాలి.
సార్.
అటువంటి టన్నెల్లో షార్ట్ టైంలో చేసే టెక్నాలజీ ఏముంది, వాళ్ళనే ఏజెన్సీని కూర్చోబెట్టి you have to fix. కనీసం మనం నెక్స్ట్ సీజన్ కానీ లేకపోతే this total expenditure is waste,
Already చాలా years.
total expenditure is waste. అది అవాయిడ్ చేసేదానికి లేదా సిఈ గారు టన్నెల్?
లేదు సార్, మనకు లేదు సార్.
అది రిడ్జ్ క్రాసింగ్
రిడ్జ్ క్రాసింగ్ అలా nineteen to thirty eight meters depth of cutting ఉన్నది మనకు. ఆరో అది ఫారెస్ట్ ఎక్కల వేరు టెన్ మీటర్స్ ల్యాండ్ పెడుతున్నది. మనం ఓపెన్ కెనాల్ చేద్దామని కూడా పాసిబిలిటీ లేదు.
ఇప్పుడు ఈ థర్టీన్
సీఎం గారు లాస్ట్ టైము ఇట్లా ప్రపోజ్ పెట్టారు.
ఇది ఈ టనెల్ తీసేసి ఇట్లా ప్రపోజల్ పెట్టమన్నాడు సార్.
పెట్టినందువల్ల ఏమైందంటే ఇవన్నీ బ్యాంకింగ్లోను twenty metres twenty five metres height మనకి యాభై అవుతుంది సార్.
ఇవి one point seven three kilometers aqueduct వస్తుంది సార్.
లేదా మళ్ళీ బ్యాంకింగ్లో కూడా టెన్ ఫిఫ్టీన్ మీటర్స్ హైయర్ వస్తుంది.
దీన్ని ఒక ఆరు వందల కోట్లు పెట్టి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి టెండర్ పిలిచి క్యాన్సిల్ చేసేసారు. ఇది వయబుల్ లేదు. మళ్ళీ ఇప్పుడు ఐఎస్టీస్గా పోవాలి.
ఇప్పుడు ఏదో ఒకటి ఫైనల్ చేశారా ఇప్పుడు ప్రస్తుతానికి?
చేయలేదు, చేయాలి.
లేదు సార్, చేయలేదు
చేయాలి, ప్యాకేజ్ ట్యాకిల్ చేయాలి సార్.
మళ్ళా లాస్ట్ గవర్నమెంట్లో ఉంది సార్, ఇదే టన్నెల్ నుంచే పోదామని ఎస్టిమేట్ చేసి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు సార్.
అన్నారు.
కానీ క్లారిటీ క్లియరెన్స్ లేదు.
ఇన్స్ట్రక్షన్స్ మొన్న మనం మొన్న మీరు రివ్యూ చేసిన రోజు మినిట్స్లో రాసినాం సార్.
ఇప్పుడు
సార్
ఇక్కడ టన్నెల్కి వెళ్ళకుండా ఇటు వస్తాయి,
సార్
వస్తుంది, ఎట్లా వస్తుంది
ఇదన్నీ కంప్లీట్ అవుతాయి.
సార్ ఇది
ఇది ఎన్ని రోజుల్లో మీరు కంప్లీట్ చేయగలరు?
ఈ లింక్
ఈ టెండర్ కావాలి మనం.
లింకు
మనకి ఒక వన్ టెన్ క్రోర్స్ సార్.
అంటే
ఎంత అయితే ఇది మట్టి పనే కదా, తీసుకొచ్చే వైరా రివర్లో వైరా రివర్కి వచ్చే నీళ్ళల్లో పడాయి.
అదే పర్మిషన్ ఇస్తే టెండర్స్
అది మీరు ఇన్స్ట్రక్షన్ ఇస్తే మనం టెండర్ ఎస్టిమేట్ అడిగి టెండర్ పిలుద్దాం సార్.
చేసేస్తే ఈ లింక్ ఎస్టిమేట్ అన్ని రెడీగా ఉన్నాయి సార్.
ల్యాండ్ ఎక్వేషన్ ఒకటి అది
ల్యాండ్ ఎక్విషన్ ఒక హండ్రెడ్ ఎకర్స్ వస్తుంది సార్. కలెక్టర్ గారు
ఇది పడేస్తే కలెక్టర్ గారు
ఇది కొత్తగూడెందా
చేసేస్తే వన్
ఇది
మనదా ల్యాండ్ ఎక్విషన్?
ఇది కొంత కొద్దిగా కొత్తగూడెం వస్తుంది sir.
మీదే
Ten fifteen acres, remaining seventy acres ఖమ్మంలో వస్తుంది.
ఏ ఏ మండలాలు?
ఏన్కూరు మండలం, ఏన్కూరు జూలూరుపాడు, ఏన్కూరు జూలుపాడు, జూలూరుపాడు కొద్దిగా వస్తుంది సార్.
ఏన్కూరు మండలమే మొత్తం.
ఏన్కూరు రిమైనింగ్ వస్తుంది.
ఆ, ఓకే.
సి గారు, you do this first.
అంత ప్రపోజల్ రెడీగా ఉంది sir. Yes
ఇది నేను చెప్తా, మినిస్టర్ కూర్చోబెట్టి మీరు కూడా పిలుస్తాను. మీరు టెండర్లకు వెళ్ళిపోండి. ఇది ఇది డైరెక్ట్ ఇక్కడ తీసుకోండి.
sir
ఎస్
టన్నెల్ పని ఎంత వీలైతే అంత కొత్త టెక్నాలజీతో ఇది వర్కౌట్ చేయండి.
yes yes yes
ముందు మన వైరా కన్నా నీళ్లు వదిలేమనేదన్నా రావాలి కదా.
వస్తుంది సార్, దీంతో వస్తుంది
ఇది మే జూన్కు చేయగలుగుతారా?
సార్. అంటే సార్ ఒకటి కాంట్రాక్టరు ఫాస్ట్గా చేసేవాళ్ళు
నువ్వు నీకే తెలుసు, నాకేం తెలుసు కాంట్రాక్ట్.
లేదా అంటే విషయం ఏంటంటే సార్,
నా దగ్గరికి ఎవడు రాడు.
tender tender process two months అవుతుంది సార్.
యావరేజ్న ten to fifteen crores per month చేసే కాంట్రాక్టర్ కావాలి.
టెండర్ ప్రాసెస్.
ఎందుకు రెండు నెలలు ఎందుకండి టెండర్?
మంత్లీ కాదు సార్, మంత్లీ ఒక టెన్ ఫిఫ్టీన్ క్రోర్స్ చేసే కాంట్రాక్టర్ అయితే మనకి.